రిటైర్మెంట్ ప్రకటించారు. 65 ఏళ్లు దాటిన అమ్మలకి కనీసం పిలిచి మీరు రిటైర్మెంట్ అవుతారు అనేది కూడా చెప్పలేదు. దుర్మార్గంగా మా అధికారులు జూలై 1 నుండి అటెండెన్స్ ఆపేయమన్నారు. ఐసిడిఎస్ నిర్వహణకు దారబోసారు. కనీసం వాళ్ళను గుర్తించే ప్రయత్నం కూడా ఈ ప్రభుత్వాలు చేయలేదు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సెప్టెంబర్ నెలలో 24 రోజులు సమ్మె చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా అనేక డిమాండ్ల మీద చేశాము. అప్పుడున్న ప్రభుత్వము అధికారులు పిలిచి చర్చలు చేశారు. మా రాష్ట్ర నాయకత్వం పాల్గొనింది. అప్పుడు స్పష్టమైన హామీలను కూడా ఆ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. టీచర్ కు 2 లక్షల రూపాయలు, 1,00,000 రూపాయల ఆయాలకి రిటైర్మెంట్ ఇస్తామని చెప్పేసి అని హామీ ఇచ్చారు. అట్లనే ఐఆర్ ఇస్తామని చెప్పేసి అని అన్నారు. పిఆర్సీలో కూడా జీత వేతనాలు కూడా పెంచుతామని చెప్పేసి అని స్పష్టమైన హామీలు, ఇలా అనేక అంశాలను కూడా హామీ ఇచ్చారు. అప్పుడు మేము సమ్మెను విరమించాం. విరమించిన తర్వాత కొత్తగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా మళ్లీ అదే 1,00,000 రూపాయలు, అదే 50,000 ఇచ్చే పంపించే ప్రయత్నం అమ్మలకు చేస్తా ఉంది. వాళ్ళ శేష జీవితం గడవాలంటే అసలు ఆ 50,000 ఎట్లా సరిపోతాయని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాలను ఇప్పుడు అడుగుతా ఉన్నాము. మాకు న్యాయం జరగాల, కనీసం గతంలో ఇచ్చిన హామీనన్నా ఇంప్లిమెంటేషన్ చేయాలా. సుప్రీం కోర్టు ఇచ్చిన తీర్పు ఉంది మాకు, గ్రాడ్యుయేట్ ఇవ్వాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, దాన్ని కూడా బేఖరారు చేస్తా ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. వెంటనే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలా, కనీసం హామీలనన్నా నెరవేర్చాలి సమ్మె కాలంలో ఇచ్చినాయని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈ పోరాటం ఇవాళకి 11వ రోజు అమ్మలంతా రిలే నిరాహారదీక్షలు చేస్తా ఉన్నారు. మన జిల్లాలో 156 మంది టీచర్లు, 31 మంది, 125 మంది ఆయాలను రిటైర్మెంట్ చేస్తా ఉన్నారు. కనీసం అధికారులు పిలువను కూడా పిలవలేదు. హుకాహుకున బంద్ చేపిస్తే అందరూ ఆందోళన పడతా ఉన్నారు అమ్మలందరూ. వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలంటే నియోజకవర్గం నుండి గెలిచిన ఎమ్మెల్యే గారికి కూడా ఈ సమాచారం ఉండాలి. తను కూడా మా వంతు మా బాధను కూడా అసెంబ్లీలో చర్చించాలి, మా సమస్య పరిష్కార దిశగా ఉండాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకి మేము ఈ రోజు ఆ ఎమ్మెల్యే గారి ఇంటి ముందుకు రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా గతంలో వాళ్ళ నాన్నగారు కూడా అనేక సేవలు ఈ నియోజకవర్గానికి చేశారు. తను కూడా మా వైపు న్యాయంగా ఉంటారని చెప్పేసి అని మేము ఆశిస్తా ఉన్నాం. కేంద్రం నుండి వచ్చే సమస్యలు కూడా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఐసిడిఎస్ నిర్వహణకు సంబంధించి బడ్జెట్ కోత పెడతా ఉన్నది. వాళ్ళు కూడా సరి అయిన బడ్జెట్ పంపించాలి కేంద్రం నుండి. ఈ రెండు అంశాలు మాట్లాడుకోవడం కోసం అని చెప్పేసి అని ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరికి రావడం జరిగింది. మా సమస్యలు గొంతమ్మ కోరికలు కాదు, మా డిమాండ్లు న్యాయమైన డిమాండ్లు. మా సమస్యలు పరిష్కరించాలా. దేశం మొత్తంలో 25 లక్షల మంది అంగన్వాడీ టీచర్లు ఆయాలుగా పనిచేస్తా ఉన్నాం. వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది ఉంది. జీవో నంబర్ 10ని ఇచ్చి బాగా ఇబ్బందికి గురి చేస్తా ఉన్నది. జీవో నంబర్ 10ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి అని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఒకవేళ న్యాయం జరగకపోతే భవిష్యత్తులో ఇంకెంతటి పోరాటానికైనా మేము సిద్ధపడతామని చెప్తా ఉన్నాము. ఈ రాష్ట్రపు Telangana Anganwadi Teachers and Helpers Union CITU అనుబంధం మేము ఖచ్చితంగా పోరాడతాం. ప్రభుత్వాలు స్పందించాలి.
ఇప్పటికైనా కూడా ఎన్ని ఆశలతో ఎదురు చూస్తా ఉన్నాం. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం జీతం పెంచింది కానీ టీఏడీఎల్ కట్ చేసింది, ఇంక్రిమెంట్లు కట్ చేసింది, ఉద్యోగ భద్రత లేకుండా చేసింది. కనీసం ఈ ప్రభుత్వం అన్నా మాకు న్యాయం చేస్తుందని ఆశలతో చూసాం. కానీ ఈ ప్రభుత్వం కూడా నిర్బంధం చేస్తా ఉన్నది, అనేక ఇబ్బందులు గురి అవుతా ఉన్నాయి. ఇప్పుడు నూతన విద్యా విధానం ఇంప్లిమెంటేషన్ చేసే క్రమంలో కూడా అంగన్వాడీ కేంద్రాల్లో అనేక బాధలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా ఫీడింగ్ సరిగ్గా రాని పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇలా అనేక అంశాలు ఉన్నాయి. ప్రధానంగా మేము ఇప్పుడు డిమాండ్ చేసేది ఏంటంటే జీవో నంబర్ 10ని సవరించాలి. అట్లానే సెప్టెంబర్ నెలలో మేము చేసిన సమ్మె కాలంలో ఇచ్చిన ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని చెప్పేసి ఇక్కడ నుండి ఇది వేదికగా సీఎం గారిని, అట్లనే మా శాఖ మంత్రి సీతక్క గారిని కూడా మేము కోరుతా ఉన్నాము. లేకపోతే ఈ పోరాటం ఎంత దానికైనా కూడా మేము సిద్ధమని చెప్పేసి అని మేము తెలియజేస్తా ఉన్నాము. Thank you. Media మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.